ఒకప్పుడు రోజులు ఎలా ఉండేవంటే, తల్లి తండ్రి కూలీ నాలి చేసుకునేవాళ్ళు, పిల్లలు మాత్రం డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లుగా తయారయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి డిగ్రీలు ఉన్నాయి, సొంత ఇల్లు ఉంది, డబ్బు ఉంది, ఆస్తి ఉంది. కానీ మరి పిల్లలు ఏం చేస్తున్నారు? ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో పనికి మాలిన పాటలకు డ్యాన్సులు వేస్తూ వైరల్ కావాలనే టైం వేస్ట్ చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో జీవితంలో విజయాన్ని సాధించే మార్గాల్నే మర్చిపోతున్నారు. ఏ ఊళ్ళో చూసినా, ఎప్పుడు చూసినా సరే చిన్నపిల్లలు పార్కుల్లో చేతుల్లో గేమ్లో ఆడుతుండడం, రీల్స్ చూస్తూ ఎప్పుడూ ఫోన్ వాడుతూ ఉండడం కనిపిస్తుంటుంది. ఒక్కసారి చైనా దేశంలో చూస్తే 18 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడటం బంద్ చేశారు. ఆ వయసులో శారీరక వ్యాయామం, కోడింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటివి నేర్చుకుంటున్నారు. అక్కడి తల్లిదండ్రులు మొబైల్ ఫోన్ పిల్లల్ని దూరంగా ఉంచి మంచి ఆటలను ఆడిస్తున్నారు. ఇక్కడేమో తల్లిదండ్రులు ఇద్దరూ పనిచేస్తున్నారు కాబట్టి పిల్లల్ని నిశ్శబ్దంగా ఉంచడానికో, భోజనం తినిపించడానికో మొబైల్ అలవాటుని చేస్తున్నారు. ఇప్పుడు హై స్కూల్ రోజుల్లోనే పిల్లలు రోజుకు 4-5 గంటలు మొబైల్ పైనే గడుపుతున్నారంటే నమ్ముతారా? ఇంకా చాలామంది పూర్తిగా శారీరక శ్రమకు దూరమై చిన్న వయసులోనే కంటెంట్ క్రియేటర్ వేటలో బిజీగా ఉన్నారు. ఇక్కడ చర్చ ఏ దేశం గొప్పది అన్నది కాదు, పిల్లల్ని మొబైల్ నుంచి దూరం చేయటం, రీల్ జీవితం కంటే రియల్ జీవితం గొప్పతనాన్ని చెప్పడం, మొబైల్లో కంటే మైదానంలో గడపాల్సిన అవసరం.